ఓకేనా?
ఏ మిత్రమా, ఓకేనా?
వస్తుంది.
రపా రపా. నిన్నటి దినం జనసేన అధికార ప్రతినిధి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి తాతంశెట్టి నాగేంద్ర గారు ఒక సామాజిక వర్గం అంటే రెడ్డి సామాజిక వర్గం గురించి చాలా అసభ్యకరంగా సభ్య సమాజం కేవలం తలదించుకొని మహిళలు అనేది చూడకుండా చేసేటువంటి వీడియోను పంపించినాడు
నాగేంద్ర తాతం శెట్టి, నువ్వేందో పెద్ద రెడ్డి, నా రే నా చెడ్డీ కింద నా మొట్టతో సమానం. నీ అమ్మ దెంగ నా కొడక, నేనేం చెప్పినాను తెలుసా? వాడు అని కూడా అన్నా నిన్ను. విను విను నువ్వు నువ్వు విను విను రే వినరా నీ అమ్మ నీ అక్క నీ ఆలి పూకులో మొడ్డ వినరా లంచా కొడక. ఎందుకురా తప్పుడు మాటలు మాట్లాడుతున్నావు సైతాన్ నా కొడక? నీ అమ్మ నీ అమ్మ నీ అక్క నీ ఆలి పూకులో మొడ్డ నీ అమ్మ దెంగ. నాతో మాట్లాడరా నా కొడక, ఆస్తులు నాకున్నాయిరా నీ అమ్మ దెంగ. ఎందుకురా ఫోన్ ఎందుకురా కట్ చేస్తున్నావు? నీ అమ్మని దెంగ, నీ పెళ్ళాన్ని దెంగుతున్నాను, నీ అమ్మని దెంగుతున్నానా, నీ పె నీ కూతురు రే వినరా నీ అమ్మ ఏడ్రా నువ్వు రెడ్డి.
అన్నటువంటి మాటలను చూస్తే నిజంగా చెప్పాలంటే ఫస్ట్ మీ ఇంట్లో మీ తల్లికి, మీ భార్యకి, నీ కూతురికి, నీ చెల్లికి ఇవి చూపించాల. వాళ్ళు నిజంగా దీన్ని మంచిది అని అంటే మేము కూడా దాన్ని స్వీకరిస్తాం. నువ్వు మాట్లాడింది చాలా బాగుంది అనేటట్టుగా ఉంటే మేము కూడా దాన్ని స్వీకరిస్తాం. అంటే వాళ్ళు వాళ్ళకు చూపించకుండా నువ్వు మాట్లాడినావు. నిజంగా నీకు ఆ దమ్ము ధైర్యం ఉంటే ఈరోజు మేము కడప నుంచి మేము చెప్తున్నాం, రెడ్డి సామాజిక వర్గం నుంచి, నువ్వు రా కడపకు, లేదంటే మా నెంబర్లు కూడా ఇస్తాం, మేము రమ్మన్నా కోడూరుకు వస్తాం. అంటే మీ నాయకుడు ఈ మాదిరి ప్రోత్సహిస్తున్నాడు మిమ్మల్ని. మీ జనసేన నాయకుడు కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టమని చెప్పి చెప్తున్నాడు ఆ పవన్ కళ్యాణ్ గారు. ఆయన సనాతన ధర్మం అంటున్నాడు. సనాతన ధర్మం అంటే ఇదేనా, ఇలా మాట్లాడమని చెప్పి చెప్తున్నాడా?
ఇవన్నీ పక్కన పెట్టి మీరు సభ్య సమాజంలో ఉన్నారా లేదా లేక భూతల లోకంలో ఏమన్నా ఉండారా? మీరు మాట్లాడే మాటలు విన్నవాళ్ళు కానీ ఆ వీడియో చూసినటువంటి వాళ్ళు కానీ ఏమంటున్నారో మీకు తెలుస్తుందా? కాబట్టి ప్రభుత్వం కూడా దీని మీద ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలి అతని పైన. అతని మీద ఈరోజు మేము ఒక కంప్లైంట్ని కూడా తయారు చేసాము. మేము అతని మీద కంప్లైంట్ ఇస్తున్నాము. మీరు ఏదో సినిమా డైలాగ్ వాడారని చెప్పి అనేక మంది మీద మీరు కేసులు పెట్టారు. ఇది మీకు వర్తించదా? పవన్ కళ్యాణ్ గారికి ఇవన్నీ ఏం కనిపించవా? మీరు ఒక ప్రధానమంత్రికి మెమెంటో ఇస్తూ కూడా ఆ మెమెంటో ఏంటంటే సాక్షాత్తు ఆ లక్ష్మీనరసింహస్వామి మెమెంటో ఇస్తూ ప్రధానమంత్రికి మీరు మీ చంద్రబాబు నాయుడు గారు షూ వేసుకుని మేము ఇస్తున్నారు, లక్ష్మీనరసింహస్వామి ఫోటోను ఆయనకి ఇస్తున్నారు. ఇదే మీ సనాతన ధర్మం. మీరు తాగి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడచ్చు, మీ ఇష్టం వచ్చిన లాంగ్వేజ్లో మాట్లాడచ్చు, కానీ ఎవరు దీనికి క్వశ్చన్ మార్క్ పెట్టరు. మీరు ఇతని పైన ఏమి చర్య తీసుకుంటారో మీ రాష్ట్ర అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని సస్పెండ్ చేస్తారా, మీకు మెమంటో ఇస్తారా అనేది మీడియా ముఖంగా తెలపాలని చెప్పి మేము ఈరోజు ఈ మీడియా ముఖంగా మిమ్మల్ని కోరుచున్నాం.
ఎందుకు కులం గురించి మాట్లాడుతున్నావు నువ్వు? జనసేన పార్టీ కదా, కులం ఎక్కడికో వద్దులే. మీ పవన్ కళ్యాణ్ గారు ఏ పార్టీ, ఏ కులము? మీ అన్నగారు ఎవరు? చిరంజీవి గారు వాళ్ళ అన్నగారు. వాళ్ళ ఇంట్లో కూతుర్ని చేసుకునేది ఎవరు? ప్రతాప్ రెడ్డి మనవరాలు. మరి అప్పుడు కులం గుర్తు రాలేదా మీకు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ధనికంగా ధనికులు కావచ్చు, పారిశ్రామికవేత్తలు కూడా ఎక్కువగా ఉండే రెడ్డి గారే. అపోలో హాస్పిటల్ ప్రపంచ దేశాలే ఆ ఫార్మా ఇండస్ట్రీ హాస్పిటల్ ఇచ్చి ప్రతాప్ రెడ్డి సీఈఓ ఎవరు? ప్రతాప్ రెడ్డి కదా. డాక్టర్ రెడ్డి రాబరేషుడు ఆయన ఈ మా ప్రపంచ దేశాలకు సప్లై చేస్తే ఆయన ఒక రెడ్డి కాదా?
రెడ్డిస్ ల్యాబ్ మా రెడ్డి గారు కదా. ఈ విధంగా చూసుకోండి, ప్రొడ్యూసర్లు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, హీరోలు కావచ్చు, క్యారెక్టర్లు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, అంతా రెడ్డి గారే ఉన్నారు. పరిపాలన కూడా మనం చూసుకోవచ్చు, రెడ్డి రాజులు పరిపాలించారు. ప్రాణత్యాగంకైనా రెడీగా ఉండరు. కాబట్టి మాట్లాడే ముందు ప్రతి జాగ్రత్త చూసుకోండి. మేము మీ కులం జోలికి రాము, ఎవరు ఏ కులం జోలికి రావు. ఇంతవరకు ప్రెస్ మీట్ పెట్టాం కదా ఇక్కడ మా నాయకులు, ఏ రోజైనా నీ కులం ఇప్పుడు ఇప్పుడు ఎప్పుడుదో వద్దు, నీ కులం గురించి అన్నా ఎత్తారా కనీసము? ఒక నాగేంద్ర అనే ఒక వ్యక్తి మాత్రము కులం దూషించాడు, జాగ్రత్త అని చెప్పాడు. మేమేమో ఎత్తారా ఒకరన్నా కులం గురించి? అది మా విజ్ఞత, అది మా నాయకుడు నేర్పించింది. ప్రజల మనసులో ఇప్పటికీ కూడా గుర్తుండిపోయే నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి. తర్వాత ఎక్కువ గుర్తుండిపోయేది జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కులం గురించి మాట్లాడలేదు. అధికారం వచ్చి అధికారం వచ్చినప్పుడు కూడా ఫస్ట్ ఆయన మాట మాట తెలుసా, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అన్నే పరిపాలించింది కానీ నా రెడ్డి అని ఏ రోజు పరిపాలించలేదు. పెద్దపీఠం వేసింది పార్టీలో కానీ, అదేవిధంగా ప్రభుత్వంలో కానీ, పదవులు కానీ మొత్తం అంతా ఇచ్చిందంటే ఫస్ట్ వాళ్ళకి ఇచ్చిన తర్వాతే చెప్పారు. అంతే. మాకు ఆయన మీద అభిమానం ఉంది. కులం మీరు ఎత్తద్దు, దయచేసి చెప్తున్నాను. కుల రాజకీయాల ప్రస్తావన తేవకూడదు. మీరు ఎవరో రెచ్చగొట్టారు అనుకోండి, మేము ఆ సమన్వయంగా ఉన్నా కూడా మా మాకు సంబంధించిన రక్తం నర నరాల్లో ఉంది, దానికి భారీ పరిణామం జరుగుతుంది, దానికి ఎవరు బాధ్యత రెచ్చకూడదు, దయచేసి అర్థం చేసుకోండి. దీనికి మూల్యం చేసిన కూటమి నాయకులు అధికారంలో అతన్ని మీరు ఏం చేస్తారు? ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు మీరు అతన్ని ఏం చేయగలుగుతారు? మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు సస్పెండ్ చేస్తారు అతన్ని. మిస్టర్ మంత్రి గారు నారా లోకేష్ గారు, ఇదే కదా అరాచకం అంటే, ఇదే కదా రెడ్ బుక్ అంటే, ఇదే కదా మీరు కోరుకున్నది. ఈరోజు దాన్ని చూసి ఏదో ఒక పిల్లోడు వచ్చేసి ఏదైనా చేయరాని జరిగితే ఎవరు దాని బాధ్యత? దీనికి మీ ముగ్గురు కూటమి నాయకులు దానికి కరెక్ట్ సమాధానం చెప్పి న్యాయం చేసేంత వరకు మా పోరాటం ఆగదు.
సాక్షాత్తు ఒక మహిళను కొడుతుంటే నువ్వు ఏం ఎక్కడున్నావు? నువ్వు అసలు ఉన్నావా ఈ స్టేట్లో? ఉప ముఖ్యమంత్రి గారికి నేను ఇదే పిలుపునిస్తా ఉన్నా, నువ్వు ఎక్కడున్నావు ముఖ్యమంత్రి గారు? నువ్వు పరిపాలిస్తానవా? నువ్వు లేకుండా ఏదన్నా డబ్బా కొట్టుకుంటానా, డోలు కొట్టుకుంటానావా? ఎక్కడున్నావు నువ్వు? ఒక మహిళకు ఆమె న్యాయం జరుగుతుంటే నీకు కులాలు మతాలు మీ కార్యకర్తలను ప్రేరేపిస్తానవని నేను ఈరోజు చెప్తాండా. ఓ నీకు మతము కులం లేకపోతే ఒక సాక్షాత్తు మహిళకు జరుగుతా అంటే అన్యాయానికి నువ్వు ఎక్కడున్నావు? సనాతన అక్కడ కదా సనాతన ధర్మము. ఎవరో ఎవరో రెడ్డి కొడితే నువ్వు ఎక్కడున్నా? రెడ్డికి కదా రెడ్డి కదా ఒకటి ఏదైనా జరిగితే అప్పుడే నువ్వు వస్తావు, కానీ మిగతా టైంలో నువ్వు రావు. మిగతా టైంలో నువ్వు పరిపాలనే కనపరాదు నీకు. చంద్రబాబు నాయుడు రాపిచ్చే స్క్రిప్ట్ చదువుతా ఉన్నావు నువ్వు. నీకు స్వతహాగా రాజకీయాలు చేయాలని లేదు, కేవలం జగన్మోహన్ రెడ్డి మీద వ్యక్తిగతంగా నువ్వు ఫైట్ చేస్తూ ఉన్నావు. నీవు సీట్లు ఇరవై సీట్లు పోటీ చేసినావు. ఆ సీట్లు కూడా చంద్రబాబు నాయుడు అడిగితే అయ్యుడుగా పది ఉడుగా ఇచ్చేసిన, ఇరవై ఉడుగా ఒక్క సీట్ అయినా పోటీ చేసిండే ఆ దౌర్భాగ్య పరిస్థితుల్లో నువ్వు ఉన్నావు. ఒక మూడు పవన్ కళ్యాణ్ ఏం క్రేజ్ ఉంది నీకు? ఏం క్రేజ్? జనం క్రేజ్ ఉందని నిలబడినావు. ఇరవై సీట్లు వచ్చినాయి. తొందరపడద్దు. ప్రభుత్వం మీ ఐఎస్ఐ అనేది మీకే కాదు, రాబోయే కాలంలో మా ప్రభుత్వం వస్తుంది. మేము ప్రజల యొక్క పరిపాలన దౌర్జన్యాలు కాదు, ప్రజల యొక్క మనోభావాలను గెలుచుకొని నిన్న పల్నాడులో చూసినావు, మా జగన్మోహన్ రెడ్డి యొక్క జనం చూసి మీకు భయభ్రాంతులు గురవుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డిని చూసే మీరు రాత్రులు కూడా నిద్ర లేకుండా కలవరిస్తూ ఉన్నారు. అది మా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. సంవత్సరమే మేము పోయింది, కానీ ప్రజల్లో స్థానం మాకు ఎక్కువ అప్పటికన్నా ఇప్పుడు ఇంకా డబల్ అయింది. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అప్పుడు కూడా ప్రజల్లో విశ్వాసం, నమ్మకం, భరోసా, అరే మేము కోల్పోయినాం జగన్మోహన్ రెడ్డి అనేది అందరూ మా జగన్మోహన్ రెడ్డి అంటే పరిగెత్తా వస్తారు. మేము డబ్బులు పెట్టి జనాలు తోలేదు, అభిమానంతో వస్తూ ఉన్నారు. ఈరోజు కడపలో ఉడక ఒక మీటింగ్ మేము పిలుపునిస్తే అందరూ స్వచ్ఛందంగా వస్తున్నారు. మేము బీరు బిర్యానీ ప్యాకెట్లు ఇవ్వడం లేదు, జనాలు మా ఎనుకిత ఒక పిలుపిస్తే వస్తూ ఉన్నారు. అది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన. మేము కులాలకు మతాలకు ఎప్పుడు చోటు ఇవ్వం, ఇవ్వ బొమ్ముడుగా. మేము రెడ్డి గురించి కాదు మాట్లాడేది, పరిపాలన గురించి చెప్తా ఉన్నాం. రోజుకొకటి అన్యాయం జరుగుతుంది మహిళలకు. ఎవరో ఒకసారి ఎక్కడో అనంతపురం, ఎక్కడో సత్యసాయి జిల్లాలో పద్దా ఎంతోమంది యువకులకు, ఆడపిల్లలకి చాలా జరుగుతూ ఉంది. సాక్షాత్తు హోమ్ మినిస్టర్ గారు ఉన్నారు, ఎక్కడ ఉన్నారు? అసలు పరిపాలన ఇంత ఘోరంగా సంవత్సరానికే అసంతృప్తి ఉంది ఈ ప్రభుత్వం అంటే. ఇప్పుడు ఎలక్షన్లు పెట్టమనండి, మా జగన్మోహన్ రెడ్డి రాకుండా అంటే కన్నా మేము సాక్షాత్తు మేము అందరం రాజీనామాలు చేస్తారు. మేము కాదు ఇది చెప్తున్నా, అంత పరిపాలన జన సమూహంలో మా జగన్మోహన్ రెడ్డి గారు కులాలకు మతాలకు ఎప్పుడు తావు ఇయ్యడు, మేము కూడా ఇవ్వం. దయచేసి ఎవరైనా మాట్లాడేప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. మీరు మాట్లాడే మాట్లాడకు మా చేత మాట్లాడైతే మీరు దౌర్జన్యం చేస్తే మేము కూడా దౌర్జన్యం శక్తి మా దగ్గర ఉంది. కానీ మేము అలాంటి వాళ్ళు చేయం. పరి ప్రజలకు పరిపాలన ఇవ్వాలా, సేవ చేయాలని మా నాయకుడు మీకు నేర్పించాడు కాబట్టి మేము శాంతితోనే ఈ ప్రజలతో మనోభావాలు మేము అందరూ మనసులో ఉన్నాం. రాబోయే కాలం మాది, మీరు తగిన ఏమి అనుభవిస్తారు. కాబట్టి మహిళల జోలికి పోవద్దండి. అన్యాయంగా తిట్టు మాటలు తిట్టడం, అన్యాయంగా మీరు ఒక్కరి జోలికి తిట్టినంత మాత్రం హీరోలు కారు. మీరు మీ నోరు అదుపులో పెట్టుకొని శాంతికి కులాలకు తావియద్దు, కులాలకు మతాలకు తావిద్దు. మేము ఎలాంటి వాళ్ళమో, రెడ్లు అనేవాళ్ళు ఎలాంటి వాళ్ళో ప్రజలకు తెలుసు. మా నాయకుడు చెప్పినారు, మాకు కులాలు రెడ్లు అనేది భావంతో ఈరోజు మేము మాట్లాడడం లేదు, సేవాభావంతో మాట్లాడదాం. రెడ్లు అనేవారు పల్లె లేకపోతే పది మందికి భోజనం పెడతారు, కడుపు కొట్టారు. రెడ్లు అనేవాళ్ళు పది మంది ఎక్కడికి పోయినా పల్లెల్లో రామ్మ అన్నం తిన్నా ఫస్ట్ ఏమడుగుతారు రెడ్డి, పల్లె లేకపోతే ఏమయ్యా భోజనం చేసినావా లేదా, టయానికి వస్తే భోజనం లేకుండా అన్నం తినిపించి ఇంటికి పంపించేవాళ్ళు రెడ్లు. సింపుల్గా చెప్తున్నా, అంతకంటే ఎక్కువ మాట్లాడు. Thank you వరండాల్.